అందరికీ నమస్కారం. నేను మీ Sulochana Sampangi. Welcome to my channel. Video upload చేయడానికి కొంచెం లేట్ అయిందండి, వర్క్ బిజీ వల్ల. మరి ఈరోజు వెస్టేజ్ క్రిల్ ఆయిల్ సప్లిమెంట్ ఎలా వాడాలి, కొన్ని సప్లిమెంట్స్ వాడటం అనేది డిఫరెంట్గా ఉంటుందండి, అది తెలుసుకోవాలి మనం. అలా ఏది ఎలా వాడాలో తెలుసుకుని వాడితేనే 100% రిజల్ట్ వస్తుంది. మరి ఈరోజు క్రిల్ ఆయిల్ గురించి చూద్దాం. క్రిల్ ఆయిల్ అంటే సముద్రంలో ఉండే చిన్న రొయ్య అండి. మరి ఈ చిన్న రొయ్యను సేకరించి దాంతోనే ఈ ఆయిల్ తీసి ఈ క్యాప్సూల్ని తయారు చేస్తారు. అత్యంత శక్తివంతమైన ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ అనేది ఫాస్ఫోలిపిడ్స్, ఇంకా ఆస్ట్రాజాంతిన్ అనే పవర్ఫుల్ యాంటీ ఆక్సిడెంట్ ఈ క్రిల్ ఆయిల్లో ఉంటుందన్నమాట. ఇది న్యాచురల్ సప్లిమెంట్. ఇంకా వచ్చేసి హార్ట్ హెల్త్ కోసం ఈ క్రిల్ ఆయిల్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈపీఏ మరియు డిహెచ్ఏ అనే ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ రక్తనాళాల్లో బ్లాక్స్ ఏర్పడకుండా చేస్తాయన్నమాట దీనిలో ఉండేవి. అలాగే బ్లడ్ ప్రెషర్ని తగ్గిస్తుంది, ట్రైగ్లిజరైడ్ స్థాయిల్ని తగ్గిస్తుంది, ఇంకా గుండె కదలికలు కరెక్ట్గా ఉండేలాగా పనిచేస్తుంది అనమాట క్రిల్ ఆయిల్. చూడండి, కొంతమందికి హార్ట్ ఎక్కువ సార్లు కొట్టుకుంటుంది, లేదంటే తక్కువ సార్లు కొట్టుకుంటుంది అని చెప్తా ఉంటారు. అదంతా కూడా కరెక్ట్ చేస్తుంది అనమాట. దీన్ని వాడటం వల్ల హార్ట్ అటాక్, హార్ట్ స్ట్రోక్స్ వచ్చే ప్రమాదం అనేది చాలా వరకు తగ్గుతుంది. 100% ఇది వాడుకోవటం వల్ల మన గుండెకి చాలా మేలు చేస్తుంది క్రిల్ ఆయిల్ వాడటం వల్ల. అలాగే మెదడు ఆరోగ్యం అండ్ మెమొరీ కోసం కూడా క్రిల్ ఆయిల్ చాలా వండర్ఫుల్గా పనిచేస్తుందండి. ఈ క్రిల్ ఆయిల్లో ఉండే డిహెచ్ఏ ఆరోగ్యానికి ఎంతో ఉపయోగపడుతుంది. అలాగే మెమొరీని పెంచుతుందనమాట. మన బ్రెయిన్లో ఉండే ఏదైతే మెచ్యూరిటీ లెవెల్స్ అంటాం కదా, మెమొరీ పవర్ని పెంచుతుంది. అలాగే ఆల్జీమర్స్, డెమెన్షియా వంటి సమస్యలు రాకుండా చేస్తుంది. ఇంకా ఫోకస్ మరియు కాన్సన్ట్రేషన్ని పెంచుతుంది, మూడ్ని స్టెబిలైజ్ చేస్తుంది. చాలామందికి ఇది సిచ్యువేషన్ అనేది జరుగుతుంది, అది కూడా చక్కగా క్లియర్ చేస్తుంది. ఇంకా జాయింట్స్ పైన ప్రభావం చూపిస్తుంది క్రిల్ ఆయిల్ అనేది. ఈ క్రిల్ ఆయిల్ అనేది శక్తివంతమైన ఇన్ఫ్లమేటరీ, మోకాళ్ళ నొప్పి, ఆర్థరైటిస్, అలాగే స్లిప్ డిస్క్, నరాల నొప్పి ఇలాంటి ప్రాబ్లమ్స్ని న్యాచురల్గా ఉపశమనిస్తుంది. మోకాళ్ళ నొప్పితో చాలామంది ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఉన్నారు. అలాగే కీళ్ళవాతం, ఆర్థరైటిస్ అని మనం ఏదైతే అంటున్నామో, రోమటాలజీ కానివ్వండి, మామూలుగా మోకాళ్ళు ఎముకలు వీక్గా ఉన్న వాళ్ళకైనా సరే ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇంకా స్లిప్ డిస్క్, వెన్నుపూస జారింది అంటాం, చాలామంది దగ్గర వింటూ ఉంటాము. దానికి కూడా చాలా వండర్ఫుల్గా వర్క్ చేస్తుంది ఈ క్రిల్ ఆయిల్ అనేది. నరాల నొప్పులను కూడా క్లియర్ చేయగల సత్తా ఈ క్రిల్ ఆయిల్లో ఉంది. అలాగే చర్మం ముడతలు, అలాగే ఇంకా ఫెర్టిలిటీ. ఈ ఫెర్టిలిటీ గురించి కూడా మనం చాలాసార్లు చాలామంది ఇబ్బంది పడుతున్న సమస్య ఇన్ఫెర్టిలిటీ సమస్యతో ఫెర్టిలిటీ సెంటర్స్ అనేది ఎక్కువగా ఉంటున్నాయి. మరి అంటే పిల్లలు లేని వాళ్ళకు కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది ఈ క్రిల్ ఆయిల్ అనేది. క్రిల్ ఆయిల్ చర్మం అందంగా మెరిసేలా చేస్తుంది. ఇంకా యాంటీ ఏజింగ్ గుణాలు కలిగి ఉంటుందన్నమాట. దీనిలో తక్కువ వయసులో ఎక్కువ వయసులాగా కనిపిస్తున్నారు ఈ రోజుల్లో అందరు మనం తీసుకునే ఫుడ్ వల్ల. కానీ క్రిల్ ఆయిల్ వాడుకోవటం వల్ల ఎక్కువ ఏజ్లో కూడా తక్కువ ఏజ్లాగా కనిపించటం, చర్మం తేమగా ఉండేలాగా చూడటం దీనిలో ఉన్న ప్రత్యేకత. అలాగే పీసీఓడి, పీసీఓఎస్ సమస్యలు అనేది రాకుండా చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే పురుషుల్లో స్పెర్మ్ కౌంట్ మొబిలిటీని కూడా మెరుగుపరుస్తుంది. ఇది మహిళలు మరియు పురుషుల ఫెర్టిలిటీకి ఉపయోగపడుతుంది. ఇప్పుడే మాట్లాడుకున్నాం కదా, పిల్లలు లేని వాళ్ళకు కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది పిల్లలు అవ్వడానికి. దీన్ని ఉపయోగించుకోవటం వల్ల ఇన్ని ఉపయోగాలు ఉన్నాయి. ఇంకా వచ్చేసి రక్తశుద్ధి, కొలెస్ట్రాల్ కంట్రోల్. రక్తశుద్ధి, రక్తంలో ఉన్న చెడు ఏదైతే ఉందో దాన్ని ఇన్ఫెక్షన్, బ్లడ్లో ఇన్ఫెక్షన్ అని ఇప్పుడు చాలామంది అంటున్నారు. ఈ బ్లడ్లో ఉన్న ఇన్ఫెక్షన్ తీసేసి రక్తాన్ని శుద్ధి చేయడంలో చాలా బాగా పనిచేస్తుంది క్రిల్ ఆయిల్. అలాగే ఈ వెస్టేజ్ క్రిల్ ఆయిల్ బాడీలోని చెడు కొలెస్ట్రాల్ని అంటే ఎల్డిఎల్ని తగ్గించి మంచి కొలెస్ట్రాల్ హెచ్డిఎల్ని పెంచుతుంది. ఇంకా ఏవైతే రక్తనాళాల్లో ఉన్న కొలెస్ట్రాల్ ఉందో దానివల్ల హార్ట్ ప్రాబ్లమ్స్ వస్తుంది అని మనం ఎన్నోసార్లు మాట్లాడుకుంటున్నాం, దాన్ని అంతా కూడా క్లియర్ చేస్తుంది. మరి ఎలా వాడాలి ఈ క్రిల్ ఆయిల్ని? చూడండి, రోజుకి 1 లేదా 2 సాఫ్ట్ జెల్ క్యాప్సూల్స్ ఉంటాయి దీనిలో. ఇది భోజనంతో పాటు తీసుకోవాలి. అంటే సగం ఫుడ్ తీసుకున్న తర్వాత ఈ క్యాప్సూల్ వేసుకొని మిగతా సగం ఫుడ్ని కంప్లీట్ చేయాలి. ఇలా వాడుకుంటే 100% మనకి వర్క్ చేస్తుంది క్రిల్ ఆయిల్ అనేది. భోజనం చేసిన తర్వాత కాదు, భోజనం ముందు కాదు, భోజనంతో పాటు ఈ వెస్టేజ్ క్రిల్ ఆయిల్ని ఉపయోగించుకోవాలి. ఇలాగే మనం ఇంకా కొన్ని సప్లిమెంట్స్ ఉన్నాయండి. ఏది ఎలా వాడాలో తెలుసుకొని వాడటం వల్ల 100% మనం రిజల్ట్ తీసుకోవచ్చు. మనం రోజు కొన్ని నేర్చుకుందాం. ఈరోజు క్రిల్ ఆయిల్ని ఎలా వాడాలో చూసాం కదా. మరి వాడకూడని వాళ్ళు కూడా తెలియాలి కదా మనకి. క్రిల్ ఆయిల్ వాడకూడని వాళ్ళు ఎవరు అంటే సీ ఫుడ్ ఎలర్జీ ఉన్న వాళ్ళు క్రిల్ ఆయిల్ వాడకూడదండి. ఎందుకు అంటే మనం ఫస్ట్ మాట్లాడుకున్నాం కదా, సముద్రంలో దొరికే చిన్న రొయ్య అని.
మరి ఎవరైతే సీ ఫుడ్ తింటే, అంటే చేపలు, రొయ్యలు, ఇలాంటి క్రబ్ ఇలాంటివి తిన్న వాళ్ళకి కొంతమందికి పడక ర్యాషెస్ అనేది వస్తూ ఉంటుంది. అలాంటి వాళ్ళు ఈ క్రిల్ ఆయిల్ని ఉపయోగించకూడదు. ఇది తెలుసుకొని మనం వాడుకుంటే మనకి మంచి రిజల్ట్ వస్తుందండి. ఇదండి వెస్టేజ్ క్రిల్ ఆయిల్ యొక్క ఉపయోగాలు, మరి ఎలా వాడుకోవాలో చూసాం కదా. నెక్స్ట్ వీడియోలో ఇంకా కొన్ని ప్రోడక్ట్స్ గురించి ఎలా వాడాలో దాని గురించి తెలుసుకుందాం. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కమెంట్ చేయటం మర్చిపోకండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్న ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తున్న మా YouTube family members and Vestige family members అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. మీ సపోర్ట్ నేను ఎప్పటికీ మర్చిపోలేను. చాలా చక్కగా సపోర్ట్ చేస్తున్నాను, ముందుకు తీసుకెళ్తున్నందుకు మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి మీ ఆరోగ్యం మీద మీరు వేసే ప్రతి అడుగు చాలా విలువైంది. వెస్టేజ్ సప్లిమెంట్స్ మీ శరీరానికి కావలసిన పోషకాలు అందించడంలో సహాయపడతాయి. సహజమైన మార్గంలో ఆరోగ్యంగా జీవించాలనుకునే ప్రతి ఒక్కరికి ఇవి మంచి పోషకాలు. మీ ఆరోగ్య ప్రయాణం కోసం ఈ వీడియో ఉపయోగపడితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత సమాచారం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయొచ్చు ఏదైనా మీకు ఇన్ఫర్మేషన్ కావాలి అనుకున్న వాళ్ళు, బిజినెస్ గురించి అయినా సప్లిమెంట్స్ గురించి అయినా. Thanks for watching.